Andhra C M Jaganmohan రెడ్డిపై రెచ్చిపోయిన చెలరేగిపోయిన తెలంగాణ cm revanth reddy ఇప్పుడు దమ్ముంటే రమ్మను జగన్మోహన్ రెడ్డిని అంటూ సవాళ్లు విసిరాడు revanth reddy. అసలు ఇదంతా ఎందుకు జరిగింది? మాజీ సీఎం కేసీఆర్ పై cm revanth reddy తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఎలక్షన్స్ రోజు ఏపీ సీఎం జగన్ పోలీసులు తుపాకులు పట్టుకుని వచ్చి నాగార్జున సాగర్ ను ఆక్రమించుకుంటే ఎందుకు కేసీఆర్ మాట్లాడలేదు? రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు కేసీఆర్, నువ్వు రండగాడివి కాబట్టే జగన్ వచ్చి ప్రాజెక్ట్ ని స్వాధీనం చేసుకున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దమ్ముంటే రమ్మని జగన్మోహన్ రెడ్డి అంటూ ఫైర్ అవడం అయితే జరిగిందనమాట. సో ఎగ్జాక్ట్ ఎలక్షన్స్ రోజు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. హుటాహుటిన ఆంధ్ర రాష్ట్ర పోలీసులంతా కూడా తుపాకులు పట్టుకుని వెళ్లి అక్కడ సీసీ కెమెరాలు కూడా సంబంధించి కూడా పగలగొట్టారు అన్నట్టుగా అప్పుడైతే వార్తలు వచ్చినాయి. హుటాహుటిగా ఎప్పుడూ బయటకు రానటువంటి ఆంధ్రాకి సంబంధించినటువంటి ఇరిగేషన్ ఇరిగేషన్ మినిస్టర్ అంబటి రాంబాబు ఒక్కసారిగా బయటకు వచ్చి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు నీళ్లు రాకుండా చేస్తారా అంటూ ఎగ్జాక్ట్ గా ఎలక్షన్స్ రేపు పొద్దున్న జరుగుతున్నాయి అనగా అర్ధరాత్రి హైడ్రామా చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మరి ఎలక్షన్స్ అయిపోయి చాలా కాలం అయింది, మళ్ళీ ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా అక్కడ నాగార్జున సాగర్ దగ్గర తుపాకులు పట్టుకుని కనిపించినటువంటి పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డిపై సవాల్ విసిరారు revanth reddy. మరి ఇప్పటి వరకు అయితే వైసీపీ నేతల నుంచి కానీ నాయకుల దగ్గర నుంచి కానీ ఎలాంటి రియాక్షన్ అయితే లేదు. మరి దీన్ని బట్టి ఏ విధంగా అర్థం చేసుకోవాలి? revanth reddy అయితే జగన్మోహన్ రెడ్డిని ఏ మాత్రం కూడా ఉపేక్షించినట్టయితే కనిపించలేదు, రెచ్చిపోయారు.